నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా గుమ్మడిదల మండలం డంపింగ్ యార్డ్ ఏర్పాటును వ్యతిరేకిస్తూ నిరసన చేస్తున్న రైతులు, స్థానికులకు మద్దతు తెలిపిన మాజీ మంత్రి హరీష్ రావు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యేలు సునీత లక్ష్మారెడ్డి, చింతా ప్రభాకర్, మాణిక్ రావు, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. డంపింగ్ యార్డ్ తెచ్చి మా నెత్తిన వేయకండి అంటే మొండిగా వ్యవహరిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. పర్యావరణ దెబ్బతింటుంది, నర్సాపూర్ చెరువు కలుషితమవుతుంది, ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటాయి అనే వద్దు అంటే పట్టించుకోవడం లేదు. ఇక్కడ ప్రజల కోరిక మేరకు గతంలోనే పనులను ఆపాము. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మొండిగా వెళ్తుంది. రేవంత్ రెడ్డి ఎమర్జెన్సీ లెక్క చేస్తున్నాడు. వందల మందిని ఎత్తుకుని పోయి పోలీస్ స్టేషన్లో పెడుతున్నాడు. తక్షణమే డంప్ యార్డ్ రద్దు చేయాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. రేవంత్ రెడ్డి వచ్చాక లగచర్ల భూములు గుంజుకున్నప్పుడు న్యాల్కల్లో పచ్చిడి పొలాలు గుంజుకునే ప్రయత్నం చేశాడు. గుమ్మడిదలను మరో లగచర్ల చేయకండి అని రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం. ఇందిరమ్మ రాజ్యం అన్నాడు. ఇందిరమ్మ కాలం నాటి ఎమర్జెన్సీని తలపిస్తుండు. ఊళ్ళల్లో ఎంతమంది ఉంటే అంతమంది పోలీసులను పెట్టిండు. ఓట్లేసిన పాపానికి ప్రజలను మోసం చేసినావు.
రేపు మీరు కూడా రెస్పాన్సిబుల్ అవుతారు. బలవంతంగా మీరు పనులు జరిపి ఈ ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దు. రేపు హైకోర్టులో మీరు బోన్లో నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. జిహెచ్ఎంసీ కమిషనర్ కానీ అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కానీ రేపు కోర్టుకు కూడా పోవాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ను, జిహెచ్ఎంసీ కమిషనర్ గారిని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. కోర్టు ఉత్తర్వులను గౌరవించండి. దయచేసి రోడ్డు పనులు ఆపండి. ఇక్కడున్న టిప్పర్లను పోలీసు
డంప్ యార్డ్ పనులను వెంటనే. Thank you.
రైతు సంఘాల ఐక్యత!
కొంచెం ఇంకా జరగాలి, కొంచెం అందరూ కొంచెం.
నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారు, చింతా ప్రభాకర్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరికీ.